Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏంటి ఇదని చూస్తున్నారా? ఇది వచ్చేసి ఫ్రాన్స్ కర్రీ అండి. మన ఛానల్లో ఎలాగో ఫ్రాన్స్ కర్రీ రెసిపీ అయితే లేదండి, అందుకే ఇదైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి క్లీన్ చేసే దగ్గర నుంచి కర్రీ చేసే వరకు ఈ వీడియో మొత్తం ఉందండి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను ఒక చిన్న విషయం అయితే చెప్తానండి లాస్ట్లో, అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. నేనైతే ఇలా చేశానండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. అండ్ ప్రజెంట్ అయితే మేమైతే రైస్లోకే తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకేనా ఫ్రెండ్స్? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి రొయ్యలండి. అదే ఇవి టైగర్ రొయ్యలు అని అంటూ ఉంటారంటండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. టైగర్ రొయ్యలు అని అంటారంట, నాకు కూడా తెలియదండి. నేనైతే ఇంత పెద్ద రొయ్యలు చూడడం అయితే ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు చిన్న చిన్న రొయ్యలు అయితే చూశాను, బట్ ఇంత పెద్ద రొయ్యలు చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే క్లీన్ చేయడం నాకైతే రాదండి. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. అందుకే క్లీన్ చేసే దగ్గర నుంచి కర్రీ చేసి తినే వరకు వీడియో మొత్తం అప్లోడ్ చేశాను అనమాట. అదేదో చూపిస్తున్నాను కదా, అదేదో తర్వాత చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీటిని ఎలా క్లీన్ చేయాలంటే ఫిష్ కంటే వీటిని క్లీన్ చేయడం చాలా ఈజీ అండి. ఇంకా ఫిష్ అయితే చాలా కష్టం అనమాట. ఇవైతే ఈజీగా క్లీన్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు, హెడ్ దగ్గర ఒక్క నిమిషం చూపిస్తా చూడండి. ఇంకొకటి తీసుకొని ఏం లేదండి, ఇగో చూడండి, వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇలా అయితే అనేసేయాలండి. సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఆ పైన ఉన్నదైతే సింపుల్గా వచ్చేస్తుంది. ఇగో పొట్టులా ఇలా వచ్చేస్తుందండి సింపుల్గా. హెడ్ దగ్గర ఇలా అంటే హెడ్ తీసి పక్క పెట్టేసేయాలన్నమాట. కొంచెం బెండ్ చేసి ఇగో వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇలా బెండ్ చేసేసి ఇక్కడ ఒక చిన్న నరం అనేది ఉంటుందంటండి. నరం కాదు అదేదో అంటారు, బట్ నేనైతే నరం అంటున్నా. ఇదైతే నేనైతే క్లీన్ చేయడం యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. ఇదైతే తీసి పక్క పెట్టేసేయాలన్నమాట, అవైతే ఉండకూడదంటండి. ఓకేనా ఫ్రెండ్స్? అలా మొత్తం క్లీన్ చేసుకుంటే చూడండి ఎన్నెన్నో గిన్నెలు వచ్చినాయండి. చూడడానికైతే ఓ చాలా ఉన్నట్టు కనపడ్డాయి కదా మొత్తం క్లీన్ చేసే వరకు. టోటల్గా అయితే ఇవండి మొత్తం ఇలా అయితే క్లీన్ చేసేసాను అనమాట. చూడండి, ఇలా అయితే నరం లేకుండా కూడా చూసుకోవాలి. ఆ పైన నరం అని చెప్పాను కదా, అది లేకుండా కూడా చూసుకోవాలండి. ఇందులో వచ్చేసి ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నానండి. అలాగే ఒక చెక్క లెమన్ కూడా తీసుకున్నానండి. ఇలా తీసుకొని వీటిని బాగా కలిపి ఒక 2 అవర్స్ వరకు పక్క పెట్టేసేయాలన్నమాట. బాగా కలపాలండి. ఓకేనా ఫ్రెండ్స్? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే చిన్న కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది కొంచెం ఎక్కువ మందికి షేర్ అవుతుందండి.
ఇలా అయితే బాగా కలిపేసి పక్కా పెట్టేసేయాలండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, నేనైతే ఇలా చేశాను. ఇన్ కేస్ ఎవరైనా ఇలా చేసుకోకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రజెంట్ ఇప్పుడైతే ఒక 2 అవర్స్ పక్క పెట్టేసేయాలన్నమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక పెనం తీసుకుంటున్నానండి, ఒక కడాయి తీసుకుంటున్నాను. కడాయిలో అయితే సరిపడా ఆయిల్ తీసుకోవాలి. సరిపడా అంటే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి, అది ఎందుకో వీడియోలో మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? కష్టంగా ఉన్నా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? సౌండ్ నచ్చకపోతే మ్యూట్ చేసి పక్కకు పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. మీరు లాస్ట్ వరకు చూస్తే అసలు ఆయిల్ ఏమీ ఉండదు కర్రీలో. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ కాగానే ఇక మనం 2 అవర్స్ బ్యాక్ ఇలా పెట్టేసాం కదా పక్కకి, రొయ్యలు పసుపు మిక్స్ చేసి పెట్టాం కదా, అవి అయితే ఇందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇలా అయితే ఫ్రై చేసేయాలండి. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా ఏమి రాదండి. అది కాకుండా మనం ఫస్ట్ పసుపు అండ్ లెమన్ తీసుకొని కొంచెం మిక్స్ చేసి ఒక 2 అవర్స్ పక్క పెట్టాం కదా, స్మెల్ అయితే అస్సలు రాదనమాట. నేను మొత్తం ఒకేసారి వేసేస్తాను, ఎందుకంటే ఇక కొన్నే ఉన్నాయి కదా అని మొత్తం ఒకేసారి వేసేసానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రొయ్యలు తింటే హెల్త్కి కూడా చాలా మంచిదంటండి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట తినడం. హెల్త్కి అయితే చాలా మంచిది. అది ఎందుకు తిన్నానో ఏంటో లాస్ట్లో చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కలర్ చేంజ్ వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలండి. చాలా టైం పట్టింది, నేను మొత్తం స్కిప్ చేసేసాను. అలా అని మీరైతే అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వాటర్ కనపడుతున్నాయా? ఆయిల్లో వాటర్ కూడా మిక్స్ అయినాయి. అంటే మనం రొయ్యలు వేసాం కదా, వాటితో పాటు వాటర్ అనేది వస్తాయి కదా, అవి మొత్తం పోవాలి. అండ్ ఈ రొయ్యలు అనేది కలర్ కూడా చేంజ్ కావాలండి. అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుతూనే ఉండాలన్నమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ ఇవ్వండి. ఓకేనా? ఊరికే అడుగుతున్నానని ఏమనుకోకండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి అంటే ఇన్ కేస్ ఎవరైనా మర్చిపోతారేమని చాలామంది స్కిప్ చేసుకుంటూ చూస్తూ ఉంటారు కదా లాంగ్ వీడియో అనేది, అందుకే ఇలా అంటున్నానండి. నాకైతే ఈ కర్రీ చేయడానికి చాలా టైం పట్టిందండి, టైం పడుతుంది. అండ్ క్లీన్ చేసే దగ్గర నుంచి కర్రీ చేసే వరకు చాలా టైం పట్టిందండి. అది కాకుండా ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, చాలా టైం పట్టిందనమాట.
ఈ రొయ్యలు, ఫిష్ అలాంటివి అయితే హెల్త్కి చాలా మంచిదంటండి. ఫిష్ అయితే నేను తినను. ఈ రొయ్యలు తినడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. చూసారుగా వాటర్ మొత్తం పోయాయి అనమాట. కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి రొయ్యలకి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న ప్రకారం కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. చూసారా కలర్ ఎలా వచ్చాయో. ఇలా కలర్ వచ్చే వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే స్మెల్ అస్సలు ఉండదండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేస్ట్ చేయడం ఎందుకు అని నేనైతే ఇంకొక కడాయి తీసుకున్నానండి. అదే కడాయిలో ఈ ఆయిల్ పైన ఆయిల్ మొత్తం వేసేసాను అనమాట. వేస్ట్ చేయడం ఎందుకనేసి ప్రజెంట్ ఇప్పుడైతే ఇందులో 4 మసాలాలు అయితే వేసానండి. చెక్క, లవంగం, ఇలాచి అయితే వేసేసానండి. అలాగే ఆనియన్ కూడా వేసేస్తున్నానండి. మళ్ళీ మనం ఈ ఆయిల్ అనేది వేరే దాంట్లో యూస్ చేసుకోలేం కదా, అందుకనే ఈ కర్రీలోకే యూస్ చేసేసాను అనమాట. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు చూస్తూ ఉండాలన్నమాట. ఇలాగా నేనైతే లో ఫ్లేమ్లోనే పెట్టానండి. ఆనియన్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుందని ఇలా కట్ చేశాను అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసానండి. చూసారా ఆయిల్ అనేది ఏం లేదు కదా ఫ్రెండ్స్, అంతే. ఫస్ట్ చూసారా ఎంత ఆయిల్ వేసానో, ఆయిల్ మొత్తం ఇలా అయిపోతుంది. అందుకే చెప్పా కొంచెం ఎక్కువగా ఆయిల్ తీసుకోవాలి అనేసి. ఇప్పుడు ఇవి రెండు కలర్ చేంజ్ అయ్యాక ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసేయాలండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకున్నానండి నేను. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నదైతే కర్రీలలో యూస్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. బట్ కొంతమందికి కుదరకపోతే ఎక్కువ స్టోరేజ్ చేసుకొని పక్క పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. అల్లం ఇక పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం హైలో గ్యాస్ అనేది కొంచెం హైలో పెట్టేస్తే మాడిపోతుందండి. అల్లం వేసాం అండ్ పసుపు కూడా వేసాం కదా, మాడిపోతుంది అనమాట. పసుపు నేను కొద్దిగానే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ అప్పుడు వేసాం కాబట్టి కొంచెమే వేసానండి. ఫస్ట్లో మనం రొయ్యలు పట్టించాం కదా పసుపు అనేది, అందుకే కొద్దిగా వేసానండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసేయాలండి. తగినంత సాల్ట్ వేసేసేయాలి, కొద్దిగా కాదు, తగినంత సాల్ట్ అయితే వేసేసేయాలన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసేయాలి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఎవరెవరు చూసారో అర్థమవుతుంది కదండి, అందుకే ఒక చిన్న కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడ్డానికైతే కలర్ చాలా బాగుంది అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎప్పుడు తినని దాన్ని నేను కూడా తిన్నాను కదా, టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడైతే తగినంత కారం అండి. కారం అయితే కొంచెం తక్కువగానే తింటామన్నమాట మేము, ఎందుకంటే ఇక పిల్లలు తినరు కదా, అందుకే కొంచెమే వేసానండి. అయితే ఇక్కడ మొత్తం జూమ్లో వస్తుంది, మీరు గమనించినట్టయితే వీడియో మొత్తం జూమ్లో వస్తుంది చూసారా ఫ్రెండ్స్. అప్పుడే నా స్టాండు తిరిగిందనమాట, అటు ఇటు తిరిగి పడిపోయేది. మొబైల్ అయితే కొంచెం అయితే కింద పడిపోయేది. ఇక ఒక చేతిలో ఫోను, ఇంకో చేతిలో ఈ గరిట ఇలా పెట్టుకొని తీసానండి. ఇంత కష్టపడ్డందుకన్నా మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టి చేయాలండి, మనం హైలో పెడితే మొత్తం మాడిపోతుంది అనమాట. ఇలా మనం కారం అన్నీ వేసాక ఒక 5 మినిట్స్ వరకు అయితే ఇలానే ఉంచాలండి. ఇన్ కేస్ ఎవరికైనా గ్రేవీ లేదు, అవసరం లేదు అనుకుంటే ఇలా కూడా తీసేసుకొని తినొచ్చండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగానే ఉంటుంది అనుకోండి, చపాతీలోకి చాలా బాగుంటుంది. నేనైతే 3 టమాటోస్ అయితే తీసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకొని వేసేసాను అనమాట. మనం కట్ చేసి వేస్తే తొందరగా ఉడకదనేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని ఇలా అయితే చేశానండి. మీరు కూడా ఇలానే చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే
అయితే ఇంతకీ ఎందుకు తిన్నానో చెప్తా అన్నాను కదా ఫ్రెండ్స్, చెప్తున్నా. ఎందుకు తిన్నానంటే నేను తినే వరకు మా పిల్లలు తిననన్నారండి, అందుకే తిన్నాను ఫ్రెండ్స్. అలాగే కర్రీ చూస్తుంటే తినకుండా ఉండలేకపోయానండి. టేస్ట్ చాలా బాగుంది అండ్ స్మెల్ కూడా సూపర్గా ఉంది, అందుకే తినేసానండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫస్ట్ టైం తిన్నా కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇన్ కేస్ మీకు ఎవరికైనా అలవాటు లేకపోతే తినండి ఫ్రెండ్స్, ఓకేనా?
సరే ఫ్రెండ్స్, మనం ఆ టమాటో గుజ్జు వేసాం కదా, అది వేసాక ఈ ఆయిల్ అనేది ఇలా పైకి రావాలండి. ఇలా పైకి వస్తే పర్ఫెక్ట్ అయినట్టు అనమాట. వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఇలా పైకి వస్తే ఆయిల్ అనేది పైకి వస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో అయితే ఇక మనకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి నేనైతే వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఇక మనం ఇప్పుడు వాటర్ వేస్తున్నాం కాబట్టి కొంచెం గ్యాస్ అనేది కొంచెం పెద్దగా పెట్టేసేయచ్చు. ఇప్పుడు నేనైతే 1 గ్లాస్ వాటర్ అయితే వేసేసానండి. ఫ్రెండ్స్, ఇంకొకటి చెప్పాలంటే ఇక్కడ ఒక చిన్నది స్కిప్ అయిపోయింది అనమాట. చిన్న వీడియో స్కిప్ అయిపోయింది. నేను మసాలాలు వేసింది అండ్ కొత్తిమీర వేసింది స్కిప్ అయిపోయింది. తీసాను అనుకున్నా బట్ తీయలేదు, కెమెరా ఆన్ చేయలేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను మొత్తం స్కిప్ చేశాను. ప్లీజ్ మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూసారా ఫ్రెండ్స్, మనం ఇలా చూస్తుంటే ఆయిల్ కనపడుతుంది కదా, ఇలా ఆయిల్ కనపడితే కర్రీ పర్ఫెక్ట్గా అయిపోయినట్టే అనమాట. ఇదైతే మాడిపోకుండా చూసుకోవాలండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి రైస్లోకి టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఓకేనా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇన్ కేస్ ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వీడియోలో కర్రీలో చూసినట్టయితే కొత్తిమీర కనపడుతుంది అండ్ మసాలా ధనియాల పొడి కూడా వేసానండి. ఈ వీడియో స్కిప్ అయిపోయింది. నేను ఆన్ చేశాను అనుకున్నాను బట్ ఆన్ కాలేదు, కెమెరా ఆన్లో లేదనమాట, స్కిప్ అయిపోయింది. మీరైతే స్కిప్ చేయకుండా ఇప్పటి వరకు చూసినందుకు thank you so much అండి. ఇలా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే లాస్ట్ వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. ఇప్పటి వరకు మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much friends. ఓకేనా, బాయ్. మరి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి.